యోసేపు జీవితం మనకు తెలుసు. యోసేపు నీతిమంతుడు, తండ్రి మాటకు విధేయత చూపి బ్రతికినోడు. కానీ పాపం ఆయన నీతి, ఆయన మంచితనం అగచాట్ల కారణమైంది. అడుగడుగునా ఆపదలే, అయిన వారితో ద్వేషం, సొంత వారి నుండి ఎడబాటు. ఎంత ఏడ్చాడో. తండ్రి తనను ఇక ఎప్పటికీ చూడలేడని దుఃఖపడ్డాడు. సొంత అన్నలే నిర్దాక్షిణ్యంగా తనను అమ్మినందుకు ఎంత ఏడ్చాడో. నా అన్నవారు ఎవరూ లేని పరాయి దేశములో బానిసగా సంతలో పశువులాగా అమ్మబడ్డప్పుడు ఆ శ్రమానుభవాలన్నీ మీకు తెలుసు. చాలా యాతన పడి ఉండొచ్చు, చాలా కృంగిపోయి ఉండొచ్చు. పోతీఫెరో భార్య అతన్ని నిందల పాలు చేసినప్పుడు యోసేపు చాలా కలత చెంది ఉండొచ్చు. చెయ్యని నేరానికి జైలు పాలై సంవత్సరాలు జైల్లో మగ్గుతున్నప్పుడు ఈ వరస దెబ్బలతో ఎంత ఏడ్చుంటాడో, ఎంత కృంగిపోయి ఉంటాడో మీరు ఊహించవచ్చు. కానీ దేవుని వాక్యం నిరర్థకం కాదు. దేవునికిని దేవుని ప్రేమించే వారికిని అన్నీ కలిసి సేవ చేస్తాయి. ఇప్పుడు జరిగిన పరిణామాలన్నీ యోసేపుకు సేవ చేశాయి. యోసేపుని సింహాసనం ఎక్కించడానికి అన్నలు, ఇష్మాయేలీయులు, పోతీఫెరో, పోతీఫెరో భార్య, చెరసాల, నింద, ఇవన్నీ యోసేపుకు సేవ చేశాయా, కీడు చేశాయా? ఎక్కడికి సేవ చేశాయి? వాళ్ళు అనుకున్నారు ఇబ్బంది పెట్టేటప్పుడు. ఈ కలలు గనవాడు కలలు కన్నాడు. మనమంట వాడి కాలు మొక్కుతామంట, వాడేమో మనందరి చేత కాలు మొక్కించుకుంటాడంట. దరిద్రుడు, వీడిని చంపి పాతేద్దాం, వీడి కలలేమగునో చూతము అనుకున్నారు. అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఈ కలలు నెరవేరకూడదు, వాటిని నాశనం చేద్దాం అని యోసేపుని అడ్డగించారు. అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే యోసేపుని ఇబ్బంది పెడుతున్నామని. కానీ దేవుడి ఫీలింగ్ ఏందో తెలుసా? చెయ్యండ్రా నా కుమారుడికి సేవ చేయండ్రా, చెయ్యండ్రా, మీరంతా కలిసి నా కుమారుడిని ఎత్తిపట్టడానికి సేవే చేస్తున్నారు, చేయండి, ఏం పర్లా చేయండి. వాళ్ళ ఫీలింగ్ ఏంది? స్ట్రగుల్ ఇస్తున్నామని. కానీ అది యోసేపుకి ఎలా మారుతుంది? సేవగా మారుతుంది. గుర్తుపెట్టుకో బిడ్డ, ఈరోజు నిన్ను ఆ విధంగా ఎవరు స్ట్రగుల్ చేస్తున్నారు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరు నిన్ను యాతన పెడుతున్నారు. యోసేపు నమ్మినట్టు నడి బజార్లో నిన్ను నిలబెట్టి నవ్వుల పాలు చేశారు.
నీ అవమానానికి ఎవరు కారణమయ్యారో నీకు తెలియదు. వారు నీకు సేవ చేస్తున్నారు. సేవ. నమ్మితే చప్పట్లు కూడా ఆయన మహిమపరచు. పోతీఫెరో భార్య యోసేపు మీద నిందేసి పగలబడి నవ్వుకొని ఉండొచ్చు. వెధవా, నా మాట వింటే నీ కర్మ పట్టేది కాదు కదరా పిచ్చోడా. పెద్ద నీతిమంతుడు, పెద్ద పరిశుద్ధుడు, అప్పటికాడు నీతిమంతుడు, నేను పాపిని. ఇప్పుడు బాగా అయిందా? నాతో పెట్టుకుంటే ఎవడి గతైనా అంతే రోవు. ఇది ఆమె ఫీలింగ్. ఆమె ఫీలింగ్ ఏం తెలుసా? యోసేపును అగచాట్ల పాలు చేశానని ఆమె ఆనందపడుతుంది. కానీ ఏం చేసిందో తెలుసా? సింహాసనానికి మరికొన్ని అడుగులు దగ్గర చేసింది. యాతన పెడుతున్నామనుకున్న అన్నలు కొంత దగ్గర చేస్తే, పోతీఫెరో భార్య శ్రమ పెట్టి మరికొంత దగ్గర చేస్తే, ఆ చెరసాల నుంచి డైరెక్ట్గా సింహాసనమే ఎక్కాడు ఆయన. ఇవన్నీ చదువుతాం, వింటాం, కానీ నమ్మమే. మన జీవితంలో కూడా దేవుడు సమస్తాన్ని సమకూర్చి మనకు ఫేవర్ చేయటానికే నడిపిస్తాడని నమ్మమే. That is మన దరిద్రం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమస్తాన్ని మన సేవార్థమై పంపాడని మనకు తెలియదు. ఆఖరికి మనల్ని శోధించే సైతాను కూడా.